Junior N T R నటించిన దేవరా సినిమా అయితే ప్రపంచవ్యాప్తంగా శుక్రవారం రోజైతే విడుదలైంది. పలు సినిమా థియేటర్లో అయితే ప్రస్తుతం సినిమా ప్రదర్శిస్తున్నారు. అయితే ఆర్టీసీ క్రాస్లోని సుదర్శన్ థియేటర్లో దేవరా సినిమా అయితే ప్రదర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ భారీ కటౌట్ అయితే ఏర్పాటు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ సంబంధించి అయితే భారీ కటౌట్ అయితే ఏర్పాటు చేశారు. అయితే సినిమా అనంతరం ఆ కటౌట్కి ఎవరో నిప్పంటించారు. దీంతో ఆ కటౌట్ అయితే కాలిపోయింది. అయితే కటౌట్ను ఎవరు కాల్చారు, అసలు కటౌట్ ఎవరు ఏర్పాటు చేశారు అన్న దానిపై అయితే పోలీసులు విచారణ చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇప్పటికే అక్కడ చేరుకున్న పోలీసులు అయితే అక్కడ ఉన్న వారిని అయితే చెదరగొట్టిన అయితే మనకు సమాచారం అందుతుంది. మరోవైపు ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఆ రేంజ్లో ఉంటుందని చెప్పేసి అయితే చాలామంది అయితే దేవరపై అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. అయితే ఈ సినిమాపై మిశ్రమ స్పందన వస్తున్నట్లే మనకు తెలుస్తుంది. ఆశించిన స్థాయిలో సినిమా లేదని చాలామంది చెప్తున్నప్పటికీ కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే బాగుందని చెప్తున్నారు. మొత్తానికైతే సినిమాపై మిశ్రమ స్పందన వస్తున్న నేపథ్యంలో ఆర్టీసీ క్రాస్లోని సుదర్శన్ థియేటర్లో ఎన్టీఆర్ కటౌట్ను కాల్చడం అయితే తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించిన విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఫైర్ అవుతున్నారు. అసలు ఇది ఎవరు కాల్చారు, ఇది దీని వెనుక ఉద్దేశం ఏంటి, ఎన్టీఆర్ సినిమాను కావాలని బ్యాట్ చేసే ఉద్దేశంతో అయితే ఇలా చేస్తున్నారని చెప్పేసి అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం దీనిపై అయితే పోలీసులు విచారణ చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.